నిన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారి గురించి, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గురించి చాలా ఆవేశపూరితంగా, చాలా ఉద్రేకంగా నిన్న మాట్లాడడం జరిగింది. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతలేదు. గతంలో మీరు మాజీ మంత్రి అని మర్చిపోతున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ నేను మంత్రినే అనుకుంటున్నావు. ఇప్పుడు కూడా నువ్వు అసలు ఎట్లా మాట్లాడుతున్నావు అంటే ఒక గల్లీ లీడర్ కూడా మాట్లాడాడు. నువ్వు మాటలు ఎట్లా ఉన్నాయంటే అసలు ఇప్పుడే ఎవరైనా పెన్ను పేపర్ ఇచ్చి చెప్పినట్లు మాట్లాడుతున్నావు. నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావో నీకే అర్థమవుతలేదు. అది నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా మేమనాల్సింది. నువ్వు మాట్లాడే ప్రతి వర్డు కూడా నీ నోట్లకెళ్ళి వచ్చింది. అది నీ మాట్లాడే ప్రతి మాట ఇంటి గురించి ఎవరైనా నిన్ను గృహప్రవేశానికి పిలిస్తే వాని ఇల్లు గేటు నుంచి చూసుకుంటూ పోయి పైకెక్కి మొత్తం కింది నుంచి పైన దాకా గోడలు, పైన ఉన్న స్లాబు అన్నీ లెక్కలేసుకొని ఇది ఏడ తెచ్చినావు, ఇది ఎవరు ఇప్పించిండ్రు, ద నీవు మేమందరం కూడా మాట్లాడుకున్నది ఏంది శ్రీనివాస్ గౌడ్ గారు అంటే, ఈయనను గృహప్రవేశానికి పిలిస్తే మళ్ళీ ఇల్లు ఉంటుందా పోతుందా భస్మం అవుతుందా అని అనుకునే వాళ్ళం మేము. బట్టల గురించి నువ్వు మాట్లాడతావా? నువ్వు నన్నే హైదరాబాద్ నగరంలో నా గురించి నువ్వు మాట్లాడితే ఎనిమిది ఏడేళ్ళు ఏడు సంవత్సరాల కింద నా దగ్గర ఒక మాట మాట్లాడినావు. నేను అందుకే జీన్స్ ప్యాంట్, నీవు జీన్స్ ప్యాంట్ అని చెప్పినావు నాకు, గుర్తుపెట్టుకో. ఇది వాస్తవమా కదా, నువ్వు ఒకసారి గమనించుకో. డ్రెస్సింగ్ గురించి ఏం మాట్లాడినావు? జీన్స్ ప్యాంట్ వేయద్దు, గొలుసులు వేయద్దు అని చెప్పినావు. నువ్వు మర్చిపోయినట్టున్నావు. గొలుసు లేదు, ఉంగురాలు లేదు. నీవేమో ఉంగురాలు పెట్టుకోవాలి, కడాలు వేసుకోవాలి. కడం పోటుకుపోయి ఎవడైనా దొంగలు ఎత్తుకపోతే మళ్ళీ తెల్లారే నువ్వు తెచ్చిపెట్టుకుంటావు. మాట్లాడేటప్పుడు నీవు బెదిరించి మాట్లాడుతున్నావా, నీవు అహంకారపూరి అహంకారపూరితంగా మాట్లాడుతున్నావా, నీవు ఆవేశంగా మాట్లాడుతున్నావా, నీవు గర్వంగా మాట్లాడుతున్నావా? ఒక్కసారి ఆ వీడియో తీసి పబ్లిక్ చూడాలి. ఒకసారి నువ్వు చూసుకో, నీవెలా మాట్లాడుతున్నావు. అవతల ఎంపీ అభ్యర్థి గారు కానీ మా ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎలా మాట్లాడతారో ఒకసారి గమనించాలి మీరు. మీరు ఏముందంటే ఏదో మాట్లాడితే సింపతి వస్తుందని ఫీల్ అవుతున్నావు. ఏం సింపతి వస్తుంది? నిజంగా నువ్వు రాజకీయం నేను చేసిన అంటున్నావు కదా, తొలి తొలి దశ మలి దశ ఉద్యమాల గురించి మాట్లాడుతున్నావు కదా, నువ్వు మాట్లాడే ప్రతి మాట అబద్ధం ఉంటుంది. వాస్తవంగా చెప్తున్నా, తొలి దశ ఉద్యమం గురించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నారాయణ గౌడ్ సారు మూసాపేటలో కత్తిపోట్లు ఓడిపించుకున్నాడని ఈరోజు మాట్లాడినావు నిన్నటి ప్రెస్ మీట్లో. గతంలో తొలి దశ ఉద్యమంలో బుల్లెట్ తగిలింది అన్నావు నువ్వు. అరే అప్పుడే బుల్లెట్ పోయి కత్తులు వచ్చినా? ఎవడన్నా ఉద్యమంలో కత్తులు తీసుకొని పొడుస్తున్నాయి పోలీసు వాళ్ళు, బుల్లెట్ తీసుకొని కాల్చిరంట. ఈరోజేమో కత్తి తీసుకుని కత్తిపోట్లు పొడిచిండు అంటున్నాడు. ఒక్కసారి మీరు రిపోర్టర్స్, మన మీడియా మిత్రులందరూ గతంలో ఉన్నది కూడా ఉంది, నా దగ్గర ఉంది, ఈ రోజు ఉన్నది ఉంది, ఒకసారి మీరు చూడండి.
ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతలేదు ఆయనకు, ఆవేశంగా మాట్లాడుతున్నాడు. నువ్వు నిజంగా మహబూబ్నగర్ ప్రజలందరూ ఈరోజు మహబూబ్నగర్ ప్రజలందరూ నీ శాస్త్రాలు, నీ ఉద్యమం, నీ నీ నువ్వు చేసిన నీ అహంకారము, నీ గర్వము, నీ నియంతృత్వము, అంటే నువ్వు ఎంత అంటే నేనే నియంతను, ఈ మహబూబ్నగర్ కాదు ఈ తెలంగాణలో నేనే రాజు నేనే మంత్రి, ఈ మహబూబ్నగర్లో నేనే రాజు నేనే మంత్రి అని నీవు నియంతలాగా ప్రవర్తించినందుకు నీవు ఈరోజు మహబూబ్నగర్లో నిన్ను ఓడగొట్టింది బహుజనులే, గిరిజనులే, దళితులే, మైనార్టీలే, మనుషులే, ఓటర్లే నిన్ను ఓడగొట్టిండ్రు. గుర్తుంచుకో. నీ ఎంబడి ఇంకా బహుజనులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని అనుకుంటున్నావు. నీ ఎంబడి ఎడమ కూడా చూడు, పాపం ఎడమ అన్నావు, మన్న శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీని ఇయ్యాల, నయ్యం ఎడమకు కూడా పనికొస్తున్నాం లేదు ఆయన. ఈరోజు నీ పదవి పోయినాక నీకు ప్రోటోకాల్ కొరకు పాపం ఎంపీ శ్రీనివాసరెడ్డి గారిని బలి చేస్తున్నావు. పాపం మీ మన్న శ్రీనివాసరెడ్డిని ఆయన అనవసరంగా ఆయన జీవితాన్ని నీ పక్క నుండి నా అనవసరంగా నీ నుంచి ఆయనకు సగం బురద తగులుతుంది ఆయనకు. అలా ఆయన కారు గురించి మాట్లాడాను గతంలో, అదే సార్ నువ్వు నిద్రపోయినప్పుడు గుర్తు చేసుకోను, మన శ్రీనివాసరెడ్డిని రేపు పొద్దున్నే మళ్ళీ ఫోన్ చేసి అడుగుతాను నేను. నీవు ఆయన కారు గురించి మాట్లాడినావు, నీ కారు ఎంతది, ఎట్లకెళ్ళి తెచ్చినావు, ఏంది కారు గురించి నువ్వు కారు తెచ్చుకొని తిరుగుతావు కూడా, డిఫెండర్ కారు ఏదో తెస్తే అడిగినావు. ఆల వెంకటేశ్వర ఇంటికి పోయి అబ్బాయి ఇల్లు జూబ్లీహిల్స్లో ఎన్టీఆర్ ఇల్లు ఏడుంది, చిరంజీవి ఇల్లు ఏడుంది చూసి ఆయన ఇల్లు గురించి మాట్లాడినాను ఆల వెంకటేశ్వర రెడ్డి ఇల్లు. నీ పక్కలున్నోలే సంతృప్తిగా కాదు, నీ పక్కలున్నోలే నీ మీద కడుపులో బాధ పడుకుంటా, కడుపులో బాధ తన్నుకుంటా నీ ఎంబడి తిరుగుతారు. నీ వ్యక్తిత్వం గురించి నువ్వు చెప్పాలనా, పక్కలుండి కాదు ఊర్లో ఉన్న అందరికీ తెలుసు నీ వ్యక్తిత్వం గురించి. ఇవాళ నేను మంచోని అంటే నువ్వు మంచోని అవుతావా? ఒక్కటే దయచేసి మీరు అనవసరంగా నిజంగా ప్రజలందరూ అన్ని విషయాలు తెలుసు, వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు మహబూబ్నగర్ ప్రజలు అసెంబ్లీ ఎలక్షన్లో నీవు చెయ్యని తంతు లేదు, నువ్వు చెయ్యని నువ్వు పడని పాటలు లేవు, నువ్వు చెయ్యని ఎత్తులు లేవు, నీవు ప్రతి కుల కులాల మధ్య చిచ్చు పెట్టిందే నీవు. ఈరోజు నిజంగా నువ్వు కరెక్ట్గా నువ్వు నిజంగా నువ్వు రాజకీయం తెలిసిన వ్యక్తివైతే, మనసుల మీద నువ్వు గౌరవం ఉన్న వ్యక్తివైతే, కులాల మీద గౌరవం ఉన్న వ్యక్తివైతే బీసీలందరినీ ఒకతోన చేర్చి బీసీల community hall, B C community hall అని పెద్ద ఒక రెండు కోట్లు కాదు పది కోట్లు పెట్టి కట్టించి బడుగు బలహీన వర్గాలు అన్ని తొంభై మూడు నూట ఆరు కులాలను అందరూ ఒకతోన చేర్చి మనం అన్నదమ్ములంలా ఉండాలి బీసీలందరము అని నువ్వు ఒక్కొక్క ఒకటి కట్టియాలి. ఎవనింటికి వాని దుకాణం పెట్టిస్తావు, ఎవనింటికి వాని దుకాణం, డివైడింగ్ పాలసీ. ముద్రాలను విడగొడతావు, రజకులను విడగొడతావు, యాదవులను విడగొడతావు, ఇంకోని విడగొడతావు, గౌళ్ళను విడగొడతావు, అందరూ విడగొడతావు. మా గౌళ్ళ దాంట్లోనే చిచ్చు పెడుతుంది. ఈడ గౌడ్లో ఉన్న అందరూ పంచాయతీ పెట్టి ఈడ పంచాయతీ పెట్టి విడదీస్తుంది. హైదరాబాద్లో ఒక ఆయన తయారు చేస్తావు, ఆరు మందిని తయారు చేస్తావు. బాలరాజ్ గౌడ అంటావు, లక్ష్మణ్ గౌడ అంటావు, నాగరాజ్ గౌడ అంటావు, శేషగిరిరావు అంటావు. అందరిని ఇట్లా విడగొట్టడానికే నీవు ఉన్నావు అనేది మా అందరికీ తెలుసు. ఈరోజు నిన్ను ఎలక్షన్లో ఓడగొట్టినా కూడా నువ్వు ఒక్కటే ఒకసారి ఆలోచించాలి, నువ్వు గమనించాలి. నీ నిన్ను ఈరోజు ప్రజలందరూ ఒకరోజు గెలుపోవటమే దైవాధీనం అనుకుని నువ్వేం చేయాలంటే, ప్రజలు నన్ను ఈరోజు విశ్వసించలేదు, నాకు ఓట్లు వేయలేదు కాబట్టి నాలో ఏదో తప్పు జరిగింది, ఆ తప్పు ఎక్కడ జరిగింది అని ఒకసారి వెతుక్కోవడానికి నువ్వు కొంచెం విశ్రాంతి తీసుకో, ఆలోచించనీకి టైం తీసుకో. నువ్వు ఆలోచించి అసలు ఎందుకు ఓడగొట్టిండ్రు, నేను చేసిన తప్పులేంది, నేను చేసిన పొరపాట్లేంది, నేను చేసిన లోపాలేంది ఒక్కసారి నువ్వు ప్రశ్నించుకో.
ఇంక ఇదేనా నీకు? అరే విశ్రాంతి తీసుకో. వంద రోజులు కాదే, నూట ఇరవై రోజులు కాలే మా ప్రభుత్వం వచ్చి ఓర్వలేక నువ్వు మాట్లాడుతున్నావు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు నువ్వు భరించలేకపోతున్నావు. ఏంది పదవి ఇంకా శాశ్వతమా? ఎవరికైనా పదవి శాశ్వతం కాదు కదా. ఈరోజు పదవి ఉంది, పదేళ్ళు వెళ్ళినావు, ఏం లేకుండా వచ్చి వెళ్తే ఊరికైనా బజాతి నోరు ఉంది నీకు. నోరును చూసి నేను అనుకున్నట్టు తెలియక కేసీఆర్ సగం నిన్ను పెట్టుకుని సగం కేసీఆర్ నాశనం అయ్యిండు. నువ్వు బజ్జాతి పెట్టుకుంటావు, అది ఊరికైనా ఏదో ఒక దుకాణం తెరుస్తావు. ఆ రోజు తెలంగాణ తెలంగాణ అంటే పక్కన ఉన్న పాపం కోదండరామ్ దొక్కుతూ, విఠలను దొక్కుతూ, ఇంకొన్ని స్వామిగౌడు దొక్కుతూ, అందరు తొక్కి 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 పైకి వస్తుంది. నోరు ఒకటి, నీ నోరుకు పేరుకొని కేసీఆర్ నీకు అన్నీ ఇవ్వాలి. ఈరోజు మళ్ళీ ఒక బీసీ అని కొత్తది తీసుకొస్తున్నావు దుకాణం. ఇంకా ఇదొక దుకాణం, అన్ని దుకాణాలు అయిపోయినాయి, ఏం దుకాణం తెరవాలరా అని రాత్రి మొత్తం ఆలోచన చేస్తాడు సార్. వాష్రూమ్లో కూర్చొని కూడా ఆలోచన చేస్తాడు, దుకాణం ఏది అయితే ఈరోజు బీసీ దుకాణం తెరిచినావు. మేమందరం బీసీలం కాదా?
ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీలో బీసీలం లేమా?
బీసీల మీదనే
కాంగ్రెస్ పార్టీలో ముదిరాజులు ఉన్నారు, గౌండ్లు ఉన్నారు, యాదవులు ఉన్నారు, దళితులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. అన్ని కులమత జాతీయులన్నీ కలిసి ఈరోజు ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి ఓటేస్తేనే ఎమ్మెల్యేగా అయ్యిండు. నువ్వు ఒక్కనే బహుజనువా? బహుజనులను ఎందుకు నువ్వు విడదీసి మాట్లాడతావు? వంశీచంద్ రెడ్డి నిన్నేమన్నాడు? తీయ ఒకసారి. నీకు నీవు నువ్వు ఎంత నువ్వు ఓర్వలేని తనం అనేది చెప్పాలనా? నువ్వు నెత్తి మీద ఆయనకు జర జుట్టు ఎక్కువ ఉందిరా భయ్, నాకంటే ఎక్కువ, నా జర ఉండే నేను ప్లాంటేషన్ చేసుకుని ఆయన జుట్టు ఎందుకు అంత మంచిగా ఉంది, ఆయన హైట్ ఎందుకు ఎక్కువ ఉంది, ఆయన ఎందుకంత తెల్లగా ఉన్నాడు? నీవు ఓర్వలేను. ఎవరికైనా జుట్టు ఎక్కువ ఉంటే కూడా కింద నుంచి మేము చూస్తారు, ఈ జుట్టు ఎట్లుందిరా భయ్, ఎట్లా పెరిగింది, ఏం తింటాడని చెప్పి తెలుసుకుంటాను. తెల్లంగి ఎవరైనా వేసుకుంటే నీవు తెల్లంగి చూసిన వాళ్ళు, తెల్లంగి గురించి మాట్లాడేటోళ్ళు మా వాళ్ళు చాలామంది పక్కన ఉన్నారు. దీన్ని చూసి కూడా వాళ్ళు లైకులు పెట్టాలి. నేను మాట్లాడిన మాట అబద్ధం అయితే వాస్తవం, ఇది సవాలు విసురుతున్నా. తెల్లంగి గురించి ఒక ఆయన పాపం ఆఫీసరు ఈరోజు రెవే దాంట్లో వెహికల్ దాంట్లో వెహికల్ ఇన్స్ సమ్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఎందుకు చెప్పాలి, షూస్ వేసుకొని పోయాడు, పదిహేను వేలు ఇరవై వేలు షూ వేసుకుంటే కిందికి మేము చూసి ఇట్లా షూస్ దిక్కే చూస్తున్నాడు. నేనే ఉన్నా లైవ్లో. ఒక వాచ్ మంచిగా పెట్టుకుంటే ఓరు ఏంది అది? నీవు ఓర్వలేనితనం నీ పక్కన ఉన్న వాళ్ళకి కూడా తెలుసు అది. ఇదే రాజేశ్వర్ గౌడ్ నీ పక్కన ఉంటాడు, ఈయన భూమి మొత్తం ఇట్లకెళ్ళి ఈయన ఇంతకుముందు ఎంత ఉండే ఇప్పుడు ఎంత వచ్చింది భూమి, ఇన్ని ఎకరాల భూమి ఎట్లకెళ్ళి ఉందని నువ్వు మాట్లాడిన రోజులు ఉన్నాయి. పక్కన వాళ్ళ మీదే నువ్వు దూతావు, కాళ్ళు దూతావు, పక్కన వాళ్ళతో పార్ట్నర్షిప్ పడతావు. నువ్వు భూ కబ్జా గురించి మాట్లాడినావు కదా, భూ కబ్జాలు ఎవరిది కాదని చెప్తున్నా. నువ్వు అన్నావు కదా ముక్కు భూమికి రాస్తా అని అన్నావు, సవాలు విసురుతున్నా నేను. పాలకొండ గ్రామంలో ఎల్లప్ప శ్రీనివాస్ గౌడ్ భూమి ఆక్రమించి నీవు నీవు ఆక్రమించి మీ అమ్మ నాయన సమాధి పెట్టలేదా చెప్పు, నువ్వు నిజం చెప్పు. నువ్వు ఊరికే వస్తా, ఆ ఊరికే వస్తా, నువ్వు పాల్కొండ ఫామ్ హౌస్ పాల్కొండలో ఉంది కదా, నేను ఆడికే వస్తా. నీవు ఇదే రాజేశ్వర్ గౌడ్ తమ్ముడు నీ దగ్గరకు ఒక చిన్న విషయం చేయమంటే భూమిలో నువ్వు పాలు అడగలేదా? కోడూరు దగ్గర ఒక భూమి ఉంటుంది, పంప్ హౌస్ దగ్గర ఉంటుంది అది, పంప్ హౌస్ పక్కల భూమిలో నువ్వు పార్ట్నర్షిప్ అడగలేదా? ఈరోజు కాంగ్రెస్ బీజేపీ కలిసింది మొన్న ఎలక్షన్లో అని నువ్వు అంటున్నావు, నీ అంతకు నీవే అంటున్నావు. కాంగ్రెస్ బీజేపీ కలిసేది ఆశ్చర్యమో కాదో కానీ ఎంఐఎం బీజేపీ కలిసింది. నీవు ఈరోజు నిన్ను మళ్ళీ మహబూబ్నగర్లో ఎమ్మెల్యే ఓడగొట్టేది ఒక ఎత్తు అయితే చైర్మన్గా కూడా ఉండనీయకూడదు, ఈయన మనిషి ఉండకూడదు, వీళ్ళ ఎక్కడ ఆనవాళ్ళు ఉండొద్దని ఎంఐఎం బీజేపీ కలిసి ఈరోజు మున్సిపల్ చైర్మన్ కూడా వాళ్ళు మద్దతు తెలిపారు. అంటే నీవు కాంగ్రెస్ బీజేపీ కలిసిన దానికంటే ఎంఐఎం బీజేపీ ఎక్కడైనా కలుస్తుందా? అంటే నీ మీద అంత విసిగిపోయి ఉన్నారు నాయకులు కానీ ప్రజలు కానీ. దయచేసి మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, బీ కేర్ఫుల్ శ్రీనివాస్ గౌడ్, ఖబర్దార్.
Audio Jungle.